హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and blogs. అయితే ఈ ఈరోజు వ్లాగ్ అనేది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో అయితే ఇదండి. అందరూ కంపల్సరీగా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు వచ్చేసి ఈ జనరేషన్కి ఏవైనా కానివ్వండి, విటమిన్స్ లోపం వల్ల, ప్రోటీన్స్ లోపం వల్ల ఏదైనా కానివ్వండి, మన హెయిర్ ఫాల్ అనేది జుట్టు సమస్య చాలా అంటే చాలా ఉందండి. సో అందుకనేసి మా ఇంట్లో అంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు అన్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో నేను ఆడపిల్లలకి నాకు అంటే హెయిర్ కేర్ ఏం తీసుకుంటున్నాను, ఎట్లాంటి oil నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తాను అని అనేది ఈరోజు మీ అందరికీ కూడాను దాన్ని అయితే చూపించబోతున్నానండి. దీని దీనివల్ల అయితే చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుంది. సీరియస్గా మనము ఇంట్లో ఉండే వస్తువులతోనే ప్రతిదీ మన ఇంట్లో మనకి అవైలబుల్లో దొరికేవి, మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. పెద్దవాళ్ళు పాతకాలం నాటి ఉంటాయి కదా, పాతకాలంలో ఆకులు అవన్నీ మరగబెట్టి మనకి ఇచ్చేవాళ్ళు, ఏదన్నా ఔషధం కానీ ఏదైనా కానివ్వండి, అలాంటి ఒక రెసిపీ, అలాంటి ఒక oil, herbal oil అయితే నేను ఇంట్లో అయితే ఈరోజు తయారు చేయబోతున్నానండి. మీ అందరికీ కూడా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. జుట్టు సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడాను కంపల్సరీగా ఒక్కసారి అయితే ఏవేవో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు కదా, ఒకసారి అయితే ఇదైతే ట్రై చేయండి. మీకు కంపల్సరీగా వన్ ఆర్ టూ మంత్స్లో మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది తెలుస్తుంది. అంటే వన్ ఆర్ టూ మంత్స్ అని చెప్తున్నాను కానీ దగ్గర దగ్గర మనకి ఒక టూ వీక్స్ నుంచే మనకి ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. డాండ్రఫ్ ఉండదు, పేలు ఉండవు, హెయిర్ ఫాల్ ఉండదు, జిల్లు ఉండదు, తలనొప్పి ఉండదు, ఏమీ ఉండవండి. అంత ఫ్రెష్గా అంత బాగుంటుంది హెయిర్ అనేది. చాలా అంటే దీంట్లో వాడే ఆకులు కానీ ఇవన్నీ కూడా అంత బాగుంటాయి. దాసానాకులు అవే అండి, మందారాకులు, కరివేపాకు, వేపాకు, గోరింటాకు, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, మందార పూలు, అలాగే ఆనియన్ పేస్టు, అలాగే ఉసిరికాయ పేస్టు. ఉసిరికాయ పేస్ట్ కాదండి, కచ్చపచ్చగా దంచుకొని తీసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక కొబ్బరి నూనె. మనకు కావాల్సినవి ఇవన్నమాట. ఇవన్నీ మనకి రెగ్యులర్గా ఇంట్లో మన ఇంట్లో చెట్లు వేసుకొని ఉన్నా కూడా ఇవన్నీ కూడా మనకి దగ్గరలో ఉండేటువంటి ఐటమ్సే. అలాగని చెప్పి వేలు వేలు వందలు వందలు కనుక మనము దీనికి ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అయితే నేనే తీసుకుంటూ ఉన్నాను ఓన్గా, సో అందుకని కొద్దిగా అటు ఇటు అయితే ఏమనుకోవద్దండి. ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి ఇంకా పిల్లలు వచ్చేంతవరకు అయితే వెయిట్ చేయలేకపోయాను. సో అందువల్ల ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఒక హాఫ్ లీటర్ కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. హాఫ్ లీటర్ కొబ్బరి నూనె గ్యాస్ మీద పెట్టుకునేసి ఒక కొద్దిగా అంటే హీట్ అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే మనము ఇందులో ఏమేమి యాడ్ చేస్తామని అనేది చూడండి. ఒక రెండు టీ స్పూన్ల వరకు మీరు దగ్గరకు వచ్చేసేయండి, దూరం నుంచి కనిపించట్లేదు.
ఇప్పుడు వచ్చేసి రెండు టీ స్పూన్ల వరకు ఆవాల్ని తీసుకుంటున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల వరకు మెంతులు. ఈ మెంతుల ఫ్లేవరు, ఆవాల ఫ్లే ఆవాలు ఫ్లేవరు చాలా మంచిదండి హెడ్కి. అసలు హెడ్ఏక్ కానీ తలనొప్పి ఉంటుంది కదా, అలాంటప్పుడు కానీ ఈ oil పెట్టి మసాజ్ చేశారంటే తలనొప్పి ఫటాఫట్ ఎగిరిపోతుంది. అసలు అంత రిలీఫ్గా ఉంటుంది హెడ్ మసాజ్ చేసుకున్నా కూడాను ఈ ఆయిల్తో. ఒకసారి అయితే మీరందరూ ఏవేవో అంటే హెయిర్ ఫాల్ ఉండేవాళ్ళు జనరల్గానే ఏవేవో చేస్తూ ఉంటారు కదా, ఇదైతే దాంట్లో ఒక భాగంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు మీకు ఓకే అనిపిస్తేనే మీరు మా చూడండి, లేదని అంటే మీ ఇష్టం. ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఇది బెస్ట్ సొల్యూషన్ అని చెప్పొచ్చు. దాని తర్వాత ఆవాలు మెంతులు వేసుకున్న తర్వాత ఈ మందారాకులు, అలాగే తులసి, అలాగే గోరింటాకు, అలాగే వేపాకు. వేపాకు వేయడం వల్ల చిన్నపిల్లల్లో ఈ పేల సమస్య అస్సలు ఉండదండి. అంటే స్కూల్కి వెళ్ళే పిల్లల్లో పక్క పక్కన కూర్చోవడం వల్ల వీటన్నిటి వల్ల కూడా పేల సమస్య చిన్నపిల్లలు చాలా ఉంటుంది. ఈ ఈపులు అనేవి కానీ ఇవన్నీ కూడా ఏమీ ఉండవు. ఈ oil అనేది యూస్ చేశారంటే ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండి, దయచేసి స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుంది ఈ oil వల్ల. ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి అంతే. ఇంకా అంతకుమించి నేనైతే రిక్వెస్ట్ చేయలేను. ఎందుకంటే మనం హెయిర్ ఫాల్ కానీ ఫేస్కి సంబంధించి కానీ ఏమేమో మనము ట్రై చేస్తూ ఉంటాం కదా, దాంట్లో ఇది ఒక్కసారి ట్రై చేస్తే ఏమవుతుంది అని అనుకొని చేయండి, రిజల్ట్ అనేది మీరే చూస్తారనమాట. ఇప్పుడు మనము ఆనియన్ పేస్టు అలాగే ఈ మా ఉసిరికాయ ఈ రెండు కూడా వేసుకునేసి ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఈ విధంగా కలర్ ఇప్పుడు వైట్గా ఉంది కదా oil, ఇది కొద్దిగా బ్లాక్గా ఇవన్నీ కూడా మనం వేసిన ఈ ఆకులు ఇవన్నీ కూడా చక్కగా మరిగిపోయి అందులో ఉండే మెడిసిన్ అంతా కూడాను oil పీల్చుకునేసి ఇవంతా బ్లాక్గా వచ్చేయాలన్నమాట. అసలు స్మెల్ అనేది ఒక రెండు వీధుల వరకు పోతుంది, ప్రామిస్గా చెప్తూ ఉన్నాను. మనము ఇంట్లో ఈ oil తయారు చేస్తూ ఉంటే కంపల్సరీగా స్మెల్ అనేది మన నాలుగిళ్ళ వరకు పోతుందన్నమాట. అంత బాగుంటుంది. నేనైతే చేసినంతసేపు అక్కడే ఉండి స్మెల్ చూసుకుంటూనే ఉన్నాను, అంత బాగుంది. అసలు నేను రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాను కదా, సో అందుకనేసి ఇదైతే మీకు ఒకసారి చూపించాలి. అంటే నేను రెసిపీస్ ఓన్లీ చేస్తున్నాను కానీ ఇవన్నీ కొద్దిగా స్పెషలు అని అనేది నాకు ఈ మధ్యనే తెలుస్తుంది. అంటే ఏదైనా కూడా ఒక పనిలో దిగిన తర్వాత దాంట్లో ఏదైతే మనకి ఎక్కువగా యూజ్ అవుతుంది అని అనేది ఆలోచిస్తాము ఎవరిమైనా కూడాను. కానీ అది తెలుసుకునేదానికి కొద్దిగా టైం అనేది పడుతూ ఉంటుందన్నమాట. నాకైతే ఈ వీడియో మీ అందరికీ కూడాను చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. మరి చూడాలి ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఎంతవరకు రీచ్ ఉంటుంది అని అనేది.
మీరు మీకు అందరికీ నచ్చితే నచ్చితే కనుక ఆబ్వియస్లీ కంపల్సరీగా అది ఒక రీచ్కి అయితే వెళ్ళిపోతుంది అనుకుంటున్నాను. చూసారు కదా, చక్కని కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద కాకుండా పక్కన పెట్టేసుకుంటే కొద్దిగా చల్లార్చుకునేంత వరకు, అంటే కొద్దిగా చల్లారేంత వరకు మనము పక్కన పెట్టేసుకుందాము. చూడండి ఎంత చక్కగా అన్నీ కూడాను బ్లాక్గా అయిపోయి oil అనేది వాటిల్లో ఉండే ఏవైతే మెడిసిన్ ఏదైతే ఉంటుందో ఆకుల్లో అన్నిటిలోనూ. ఇంకా ఇంకొకటి మిస్ చేశానండి నేను. ఇప్పుడు వీడియో నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నేను నాకు గుర్తొస్తూ ఉందన్నమాట. ఏంటి అంటే ఇవి శంకు పూలు ఉంటాయి కదా, శంకు పూలు కూడా యాడ్ చేయండి, చాలా బాగుంటుంది అసలు రిజల్ట్ అనేది. శంకు పూలు కూడా మీరు దొరికితే, నాకు దొరకలేదు, సో అందుకని నేను యాడ్ చేయలేదు. ప్లస్ నాకు గుర్తుకు కూడా లేదులేండి, ఎందుకు ఉన్నది చెప్పుకోవాలి కదా, నాకు గుర్తు కూడా లేదు. అప్పటికప్పుడు అనుకొని చేసిన వీడియో కాబట్టి ఏమేమి ఉన్నాయి అని చూసుకొని ఒక ఉసిరికాయలు మాత్రమే అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొచ్చానండి. అంటే మీకు చూపించాలి, ఒక్కసారి ఒక ఆలోచన వచ్చిన తర్వాత ఏదైనా కూడా అది తొందరగా నేర్పించేయాలి అని అనేది నా ఇంటెన్షన్ ఉంటుందన్నమాట. అది ఏదైనా కూడా ఒకసారి ఒక ఆలోచన వస్తే దాన్ని తొందరగా ఇంప్లిమెంట్ చేసేయాలి, తొందరగా రిజల్ట్ వచ్చేయాలి అని నేను ఆలోచిస్తూ ఉంటానన్నమాట. అలాంటిది నా అలాంటి మైండ్ సెట్ ఉండేవాళ్ళు యూట్యూబ్లో వన్ ఇయర్ నుంచి చేస్తున్నారా అని అనేది నాకైతే ఒక్కొక్కసారి నన్ను నేను చూసుకుంటుంటే అంత అంటే ఫీల్ అయిపోతాను తొందరగా, ఇంత ఓపిక ఎక్కడి నుంచి వచ్చింది అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్లీ మనము ఇంట్లోనే herbal oil అయితే రెడీ అయిపోయిందండి. ఇక ఇంతేనండి. ఇది కొద్దిగా ఉంది కాబట్టి నాకైతే ఒక త్రీ మంత్స్ వస్తుంది. అంటే మేము ముగ్గురు ఉన్నాం కదా, ఇద్దరు ఇద్దరు పిల్లలు నేను ముగ్గురుమి యూజ్ చేసుకుంటాం కాబట్టి మాకైతే ఇది ఒక one and half month one month అలా వస్తుందన్నమాట. నెక్స్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. నాకైతే ఈ ఈ ఈ ఏం రెసిపీ కాదు, <laughs> రెసిపీ అని వచ్చేస్తుంది. ఈ యొక్క herbal oil రెడీ చేసి మీకు చూపిస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇలాంటివి చాలామందికి తెలియదండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.